ఇంటికాడ నుంచి జస్ట్ ఒక రీల్ తీయడం కోసం ఇక్కడికి వచ్చింది. ఆయన ఆడ అక్కడ కూర్చున్నాడు. వీళ్ళ డాడీ ఫోన్ చేసి నేను హాస్టల్ దగ్గరికి వస్తున్నా, లొకేషన్ పెట్టమ్మా అన్నాడు. You lost your సుల్లి, సారీ చెల్లి.
చీ చీ చీరను నీ చీ చీ చీ.
మీ అయ్యకో దండం, నీకో దండం, నా బతుకు రోడ్డు పాలు చచ్చిపోతే ఇట్లా. అన్నము నేను వండుకుంటా, మీ అయ్యా కేసేసి నాకు జైల్లో కూడి తినాలి నేను, కూడు అర్థమైందా?
ఇక బతుకే బస్ స్టాండే.
గైస్ అజయ్ సింగిల్ అనమాట. ఎవరైనా కంఫర్ట్గా ఉంటే మెసేజ్ చేయండి, నేను ఎవరిని ఏం చేయ.
సారీ గాయ్స్, యాక్చువల్లీ నీకు చిన్నోడు ఉన్నాడుగా,
ఏ నడుపే, నేను నన్ను చూడనే చూడలేదు. లవ్ ఏంటి?
చూడలేదా? చూడలేదా?
చూడలేదు.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
బట్టలు కట్టుకుని తెంగాను. వద్దు వద్దు, మీ డాడీ పెట్టే టార్చర్కి పారం వద్దులేగా, అర్థమైందా?
ఇప్పుడే ఇప్పుడే తెంగేమాను తమ్ముడు వదిలి తెంగే.
Worry, don't worry రా చిచ్చా, ఎంతకన్నా ఎత్తడ ఏ కష్టాలు.
ఏ రోడ్డు మీద తమాషా చేయకరు, అబ్బాయిలు ఉన్నారు.
లైఫ్ అంటే ఏందో నేర్చుకుందామని వెళ్ళినా, లైఫే నేర్చుకున్నా.
ఏం నేర్చుకున్నావు చెప్పవా? కేరళ. అరే భలే ఉన్నావురా చప్రి, ఏ చప్రి. Guys welcome back to channel Fire Girls. అట్లుంటది మనతోటి ముచ్చట మొత్తం తెలియదా భయ్యా? బోరా బోరాన్ బోరాన్ అంటున్నా భయ్యా.
బోరాన్ బోరాన్
ఆ బోరనేమో మా అయ్య వస్తాడేమో, మా తమ్ముడు వస్తాడేమో, నాకు భయం అవుతుంది నీకు.
కాదు నువ్వు ఆఫీస్ లో లేవు కానీ ఇక్కడ ఏం చేస్తున్నావు అజయ్తో?
నేను జస్ట్ వీడియోస్ కోసం ఇక్కడికి వచ్చిన అంతే.
గాయస్ విల్లాలో లేదు, ఇంటికాడ నుంచి జస్ట్ ఒక రీల్ తీయడం కోసం ఇక్కడికి వచ్చింది.
విల్లాకి వెళ్ళొద్దన్నాడు మా తమ్ముడు, కానీ
ఆయన ఆడ అక్కడ కూర్చున్నాడు. నేను మా తమ్ముడు ఆకలి అవుతుందని చెప్పి మేము తిన్నీకి వచ్చినాము. వీళ్ళందరూ రీల్స్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళందరూ రీల్స్ స్టార్ కదా, అంటే మోడల్స్ కదా వీళ్ళు, అలాగే చేస్తారు. అంటే మోడల్. ఏ ఊరికి మోడల్ నువ్వు?
హైదరాబాద్ మోడల్.
హైదరాబాద్ మోడల్. నువ్వు కర్ణాటక
ఏం నా పేరు చెప్పినావు నువ్వు? ఏం చెప్పినావు నువ్వు? మోడల్ అనిపిస్తున్నావు పెట్టుకుని. నేను
మోడల్. ఏ ఊరికి మోడల్ అంటే హైదరాబాద్ మోడల్ అని చెప్పినావు. మ్యాటర్ ఏంటంటే మేము రీల్స్ కోసం సరదాగా టైం
మోడల్ మోడల్ ఆమె చూడు, చేయి చూపెడుతుంది
ఈమె ఈమెనా
ఆమె బండి మీద.
నువ్వు ఆగరా, మేము ఏదో సరదాగా టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి వస్తే స్టంట్ అయింది.
స్టంట్ చెప్పు, స్టంట్ ఏమి మేడం?
ఆ స్టంట్ నేను చెప్పడం కంటే నువ్వు చెప్తే ఇంకొంచెం సరదాగా ఉండదు, ఎందుకంటే స్టంట్ వీళ్ళ డాడీ ఫోన్ చేసి నేను హాస్టల్ దగ్గరికి వస్తున్నా, లొకేషన్ పెట్టమ్మా అన్నాడు.
పిల్ల
కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈమె హాస్టల్లో జాయినే కాలేదు, ఆమె మా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు హైలైట్స్
ఇప్పుడు వాళ్ళ డాడీ వచ్చి
జాయిన్ అయింది
ఇప్పుడు
ఒకటే రోజు ఉంది
ఒక రోజు ఉంది, తీసుకొచ్చేసినాం నైట్లా.
అవు అమ్మా,
వచ్చేసింది.
ఇప్పుడు ఆడున్నట్టే మీ డాడీ వాళ్ళ డాడీ ఫోన్ చేసి
ఇప్పుడు అజయ్ని అడిగి జాయిన్ చేపిస్తా.
అన్న ఏమంటాడు ఇంకా పో అంటాడు, ఇంకేం చేస్తాను.
భలే ఉన్న ఉరుపుకు దానిలాగా.
ఫోన్ అడుగుతున్నాయి అంటాడు డైరెక్ట్.
సరే పద, ఇగో నువ్వు వెళ్ళి అజయ్ I love you అను.
ఏ నేను నువ్వు అనడమ్మా, ఇప్పటికే నాకు దెంగుతున్నారు కామెంట్లల్లో.
happy journey, happy journey Mouni. మౌనికి హ్యాపీ జర్నీ చెప్పండి అక్క.
అలా అగో మీకు ఒక ఒక ఎర్రి పువ్వుని చూపిస్తారండి.
పండక్క ఇగో
హ్యాపీ జర్నీ.
Happy journey Mouni.
ఎట్టకొచ్చింది తాగబోతాడు.
ఎట్లుండేటోడు ఎట్లా అయిపోయిండు.
అనా నువ్వు మీ చెల్లిని కోల్పోతున్నావు.
ఇదిగో congrats mister Ajay official, you lost your సుల్లి, సారీ చెల్లి.
For what? He knows.
చీ చీ చీరను నీచి చీ చీ.
చెల్లి యాక్చువల్గా నీ కటింగ్ చాలా బాగుంది,
చెల్లి మంచిది, తమ్ముడు మంచివాడు. ఇది ఎరుపుది, ఇది
ఎందుకు అడుగు.
అసలు ఏమైంది అడుగు.
డబల్ ఎరుపుది.
నీ కటింగ్ బాగుంది.
అయ్యో వీడియో కోసమే నాకు టెన్ కొట్టినా నేను అన్ని ప్రతి ఒక్కటి గుర్తు
ఇద్దరు మ్యాచింగ్ చేశారు,
కాదు మీ తమ్ముడు మళ్ళీ వచ్చి గొడవ పడితే ఏం చేస్తుంది?
నాకు తెలియదు, నీకే తెలియాలి. వీడియో
ఈసారి నీకు కడతా తాళా.
ఇద్దరు అనుకొని వచ్చారా అనుకోకుండా వేసుకుర్రా?
ఏం వేసుకో
వీడియో
మ్యాచింగ్
ఏం వేసుకోవడం what
కాబట్టి
matching.
అబ్బోరే అబ్బా, ఎప్పుడు చూడు మ్యాచింగ్.
match.
ఏం నిజంగానా?
నువ్వు కావాలని ముట్టుకోకు నన్ను. అర్థం ఇప్పుడు అయింది సరే కానీ ఏమైంది?
ఎవరు ముట్టుకుర్రు? వీడియో మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టినా? ఇది ముట్టుకోవడం అంటే. నువ్వు ఇట్రా గుద్ది పాడు తగ్గింది అనుకో, మీ తమ్ముడు మమ్మల్ని లేపు తగ్గుతాడు.
మీ అయ్యకో దండం, నీకో దండం, నా బతుకు రోడ్డు పాలు చచ్చిపోతే ఇట్లా.
ఏమన్నా
మీ అయ్య అంటే నాకే భయం లవడాలది.
లే
నువ్వు లేవు చిన్న పోరన్వా, ఈడెక్కుదా
లే నేను మీ అయ్య పేరు నాకు తీయకే తల్లి. మీ అయ్య అమ్మో,
నిజంగా డాడీ పేరు చూస్తుంటే భయం వేస్తుంది ఇట్లా.
మీ డాడీ మా డాడీ కదా,
మీ అయ్యా ఈసారి పెడతాడు నాకు పెద్ద రాడు పోలీస్ స్టేషన్లో.
మళ్ళా నువ్వు మా అన్నయ్య కాబట్టి ఏదైనా చేయాలన్నా.
ఏదైనా చేస్తా కానీ చచ్చిపోలేను కానీ నేను.
ఇ కాదు, ఈమె హాస్టల్లో ఉంది అనుకుంటుండు వాళ్ళ డాడీ, వీళ్ళ
ఎవరు
హాస్టల్ దగ్గరికి వస్తుందంట రేపు.
డాడ్, వీళ్ళ డాడ్.
ఎవరు డాడీ?
చాలా రోజులు
మరి
నువ్వేటి నీ ఫోకస్ ఏంటి ఎటో ఉంది?
ఆ ఉంది ఇందాక అదే ఇందాక అదే అయింది.
వాట్ నీ ఫోకస్ ఏంటి
హాస్టల్ వెళ్ళిపోవచ్చు కదా నువ్వు, ఎందుకు మన స్టోరీ అంతా చెప్పు.
నేను వెళ్ళనన్నా,
ఏ నీ ఫోకస్ కూడా ఎట్టుంది?
అవన్నీ కాదు, హాస్టల్లో ఉన్నావు కదా, హాస్టల్ వెళ్ళిపో నువ్వు.
నేను వెళ్ళనన్నా.
తమ్ముడు, నీ ఫోకస్ ఏంటి
నేను వెళ్తే నీకు ఎవరు పెడతారు చెప్పు? అన్నం అన్నం
అన్నము నేను వండుకుంటా, మీ అయ్యా కేసేసి నాకు జైల్లో కూడి తినాలి నేను, కూడు, అర్థమైందా?
ఇక బతుకే బస్ స్టాండే.
దారా బండ్లు వస్తున్నాయి.
అన్న ఏం చేయాలన్నా? డాడీకి ఫోన్
ఏ నేను మీ అయ్యా ఫోన్ చేయదలుచుకున్నా, చెప్తున్నా, నువ్వు మళ్ళీ ఫోన్ మీద పెట్టు, వచ్చేది హాస్టల్కి వెళ్ళిపోయి ఉండిపో. నేను అడిగిన ఎవడు
ఏంటి?
మళ్ళీ
ఎవడున్నా మరి లేకపోతే అన్నం ఎవరు పెడతారంట?
ఇప్పుడు ఏమో డైలాగ్ వేసింది ఏటాట అన్న. నువ్వు వచ్చి వచ్చే రోజులు ఏంది పిల్ల?
Eight seven months.
Eight seven months. మేము మూడు సంవత్సరాలు గుద్ద తెంగించుకుంటున్నాం, మేమే ఉన్నాగా.
బూతులు తగ్గి
బూతులు మాట్లాడతారా బయటికి? అంత ఇబ్బంది అయితే గుద్ద మూసుకో. ఆ మాకు కూడా వస్తున్నాయి బాసలు, స్నానం చేయలేను.
ఈ నవ్వుతూనే వాసన వస్తుంది.
నాకేమైనా చెప్పాలా చెప్పాలా చెప్పాలా
గిల్లుతున్నావేంది? ఏడాడ గిల్లుతున్నావేంది? వచ్చి గలీజ్గా
అది గిల్డం కాదు, మూడు సరసం.
పండుగకి
మూడు సరసం ఆట సరసం ఏంది గలీజ్గా?
ఈడు సరసమేంటి
చెప్పానా?
ఏ నువ్వు చెప్పు, కథలు తెంగద్దు నా మొట్టగానివి.
వచ్చి
ఏ
సో గైస్ అజయ్ చాలా మంచోడు అనమాట. ఇప్పుడైతే
కావాల పట్టిరు గారు అనే నువ్వు సిగ్గులేనా నాకు అవుతున్నావు
అదే అంటున్నా, ఇట్లా దింపేద్దామా లేకుంటే ఆఫీస్ కాడ నుంచి దింపేద్దామా? ఇట్లా ఇట్లా పోతు పోతు దింపేద్దామా?
ఏంది?
ఫోన్కి ఎన్ని అవర్స్ పడుతున్నా డాడీ?
ఏ
ఏ రోడ్డు మీద తమాషా చేయకరు, అబ్బాయిలు ఉన్నారు.
మీ డాడీ
చెల్లి
మీ డాడీ చూడక మీ డాడీ పిఎస్ ఎక్కుతాడు, ఈమె రోడ్ ఎక్కుతుంది. ఏం బతుకులే
లేదన్నా.
అరే ఇది లేపుతానా లేపలేనా?
చెప్తావు
లేవలేవు.
వీళ్ళ డాడీ పిఎస్ ఎక్కుతుంది, ఈమె రోడ్డు ఎక్కుతుంది అంట.
ఇది లేపుతలే.
ఏమన్నా వీళ్ళు
నీకేమర్థమైంది? లేపుతానా లేపలేనా అని? లేపుతా అంటున్నావు.
బండి బండి
భలే ఉన్నావే డ్రెస్ లా.
నేను ఇంకా అది గలీజ్ గలీజ్ మాటలు, దీని బట్టలు, దీని వేషం, దీని మూతి, దీని అమ్మ, దీని మాట్లాడు మాటలు. ఏ నువ్వు బాగుంటావు ఇట్రా రమ్మన్న దానికి కాదు, జస్ట్ పక్కన నుంచి.
ఏ నువ్వు చేతి
నువ్వు మరీ టైట్. ఇప్పుడిప్పుడు అమ్మాయిలు పడుతురు రాకు. ఏ
ఎవరో ఒక నలుగురు పేర్లు చెప్పు.
నలుగురు
నేను చెప్తా.
లైన్
దండం పెడతా, పేర్లొద్దు.
గైస్ అజయ్ సింగిల్ అనమాట. ఎవరైనా కంఫర్ట్గా ఉంటే మెసేజ్ చేయండి, నేను ఎవరిని ఏం చేయ.
Sorry guys, actually I was in relationship with myself myself
వద్దు, మళ్ళీ వచ్చే lovers possessive girls ఉండొచ్చు.
ఆ కవర్ చేసిండ్రా భయ్యా, కవర్ చేసిండు మైసెల్ఫ్ అంట.
ఇగో ఇతనికి వచ్చేటోళ్ళు పొసెసివ్ గర్ల్ రావాలి. ఎట్లుంటది?
నాకంటే దారుణంగా ఉండాలి, కోసి కారం పెట్టి తెంగాలి.
ఎట్లా అంటే ఎవరిని అమ్మాయి మెసేజ్ చేస్తే అతను నేను వాళ్ళ వైఫ్ ని అనేలాగా ఉండాలి.
అమ్మాయి పొసెసివ్ ఉందే ఏం కాదు, పాయసం తాగిపించి నా నా వైపు తిప్పుకుంటా.
ఏంటి
అమ్మాయి పొసెసివ్ ఉన్నా పర్వాలేదు, పాయసం తాగి నా వైపు.
జై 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 మై చెప్పాలి సంగతి చూడు.
చెప్పు,
చాలా మంది అజయ్కి మెసేజ్ చేయాలంటే భయపడుతురంట.
నేను ఒక మంచి ప్లాన్ చెప్పానా? ఇప్పుడు ఏంటి మీ డాడీ
పర్వాలేదు, మీరు భయపడకండి, నేను ఏం చేయ, ఏ అమ్మాయిని ఏం చెయ్య, మెసేజ్ చేయండి.
నువ్వెవరికి బరాబర్ చేస్తారు, భయం బాగా పెడుతుర్రు.
వాళ్ళు భయపడుతుర్రా? నాకు నాకు మెసేజ్లు పెడుతుర్రు. నీకు తెలుసా నాకు తెలుసా,
ఏం పిసుకుతున్నావు నాకు లేవాలా పిసుకుతున్నావు?
నేను ఎవరిని ఏం చేయా, మెసేజ్ చేయండి చెప్పిన.
రే చిలక చిలక చిలక
నేను కూడా సింగిల్ అని చెప్పు.
చిలుక ఏంటండి
చిలకానే తోడు లేక ఎడేవమ్మ సుల్లిదానా నడు.
నువ్వు నీకు చిన్నోడు ఉన్నాడుగా,
ఏ నడుపే, నేను నన్ను చూడనే చూడలేదు. లవ్ ఏంటి
చూడలేదా? చూడలేదా?
చూడలేదు.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
నువ్వు చూసినావా?
సరేలే కానీ నా చిన్నోడిని ఇప్పుడు రోజు నా చిన్నోడి నా చిన్నోడిని
మీ చిన్ను పక్కనే ఉంది కమ్మా, నాకు గుద్ద ఎందుకు తెగుతున్నావు
నీ చిన్నోడు ఉన్నారు కదనే
రోజు చూస్తా.
ఇక్కడ?
నీ గుండెలా.
ఏ ఇది ఫస్ట్ మాట్లాడు.
ఏ చిన్నోడిని కలిసినప్పుడు నిన్ను తీసుకెళ్తా.
ఏ ఎర్రిదా కానీ మీ డాడీ హాస్టల్కి వస్తా ఉంటుంది. బట్టలు కట్టుకుని తెంగాను. వద్దు వద్దు, మీ డాడీ పెట్టే టార్చర్కి పారం వద్దులేగా.
ఇప్పుడే ఇప్పుడే తెంగేమాను తమ్ముడు వదిలి తెంగే.
అర్థమైందా?
Worry, don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడ ఏ కష్టాలు.
అరే అయ్యింది మళ్ళా ఏడుతుంది.
అయ్యా ఎందుకు కొట్టానుగా?
కాదు
అయ్యో నా పరిస్థితి అర్థం చేసుకుంటా. నన్ను నమ్ముకొని ఒక పది మంది చిన్న చిన్న పసిపాపలు ఉన్నాయి.
వెళ్ళి మళ్ళీ రా.
ఈ పసిపాపలకి నేనే దిక్కు,
తమ్ముడు ఏంటి ఈ మధ్య నువ్వే తెల్లగున్నావు మీ అన్నకంటే? అంటే నాన్ సింగ్ డైలాగ్ లేదు ఎందుకంటే నవ్వుతాడు కదా. సరే చెప్పు.
అర్థమైందా?
నేను వెళ్ళను, నేను వెళ్ళా.
ఉన్నదాన్ని
సరే నువ్వు వెళ్ళకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అందరం పిఎస్ పోతాం.
పిఎస్ ఎక్కుదాం.
నేను రాను.
నేను కూడా రాను.
మరి మీరు అందరు వెళ్తే నేను ఆఫీస్ని చూసుకుంటాను.
నేను జస్ట్ రీల్ కోసం మాత్రమే వచ్చిన ఇక్కడికి.
మీరు ఆఫీస్ని ఎట్లా చూసుకుంటారో, నేను జస్ట్ బెంగళూరు పోయినా గేటు తీసి పక్కన దింగిరు మీరు.
నేను ఆఫీస్ని నేను చూసుకుంటాను. సరే బెంగళూరు ఎందుకు వెళ్ళావు చెప్పు మరి.
ప్రమోషన్
లైఫ్ అంటే ఏందో నేర్చుకుందామని వెళ్ళినా,
ఏం నేర్చుకున్నావు చెప్పవా?
మరి కేరళ
లైఫే నేర్చుకున్నా.
కేరళలా?
ఏ
సరే అవన్నీ లైట్లే చెప్పు. ఓకే లైట్. నేను కాకపోతే ఎవరు ఏడిపిస్తారు నిన్ను? ఏడవకు ఏడవకు, గలీజ్గున్నావు, చాలా గలీజ్ ఉన్నావు, చాలా గలీజ్. నీ ముఖం మొడ్లే ఉంటుంది ఎవరు చెప్పారు
ఇది విన్నావా? అమ్మ అమ్మ
అట్లా అరే
అన్నావు?
కావాలంటే నువ్వు అన్నా.
వద్దులే, మా చెల్లెలకి నేనున్నా. సార్ హాస్టల్ హాస్టల్లో తింటాం నేను.
చల్లెలా ఇటు మొడబట్టొచ్చి
మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మీ డాడీకి? సరే నీకు మంచి ప్లాన్ చెప్పరా?
అన్న నాకు కాలేజ్కి వేసిండు, నేను కాలేజ్కి పోతా.
అన్న ఎవడే ఎవడంటే అన్న సంబంధం లేదు.
అన్న కాలేజ్కి వేసిండా?
అన్న లేడు నీ జీవితంలో.
అన్న
అన్నాడు చచ్చిపోయిండు, చంపేసిర్రు, బొందగా పెట్టిర్రు, కాల్చి తెంగిర్రు.
అన్న కాలేజ్కి వేసిండంట.
ఏయ్
ఏ రా ఓ అన్న కాలేజ్కి వేసావా?
రోడ్డు మీద
ఎప్పుడు వేసినావు అన్న కాలేజ్కి? ఎప్పుడు వేసావు అంటుందా పిల్ల. అన్న కాలేజ్కి వేసిండు.
నేనే పోతున్నా కాదు.
జుట్లు పోతావా? జుట్లు పోతావా? చచ్చిపోయినప్పుడు నేను ఎందుకన్నా నాతో లేవు.
సార్ నాకు బండి నేర్పించచ్చుగా.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు సార్.
అరే భలే ఉన్నావురా చప్రి. ఏ చప్రి అద్దు నాకు ఆ చెప్పులు.
నాకు వద్దు.
ఆ ఇప్పుడు వీడికి బాడీ ఉందని తెలియాలి కాబట్టి బట్టలు దారి కొడిది ఇది పాటిది. అరే చొక్కా వేసుకోపోయిన ఒకేలా ఉన్నాడు రాడు. అజ్జో జరుగు.